మన భూమి లోపల ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఒకవైపు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుంటే, మరోవైపు అదే ప్రకృతి కొన్ని క్షణాల్లోనే విలయం సృష్టించగల శక్తిని కలిగి ఉంది. తుఫాన్లు, భూకంపాలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ మనకు తెలిసిన ప్రకృతి విపత్తులు. కానీ ఎక్కడో మంచు పర్వతాల గుండెల్లో పుట్టే మరొక భయానక ప్రకృతి విపత్తే ఈ హిమపాతం. వాటి దూకుడు నిమిషాల్లోనే నగరాలను కబళించగలిగే శక్తిని కలిగి ఉంటుంది. అలా మంచు కొండలు విరిగిపడి దూసుకువస్తున్న హిమపాతం దృశ్యాలు ఇటీవల జమ్మూ కాశ్మీర్లో ఉన్న జరుగుతున్న దృశ్యాలే మన ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. వందల అడుగుల ఎత్తున మంచు కొండలు ఒక్కసారిగా విరిగిపడి గంటల పాటు నిరంతరం మంచు వర్షంలాగా పడిపడిపోతూ భూమిని ఆందోళనలో ముంచెత్తుతున్నాయి. ఈ దృశ్యాలు చూసిన వారంతా ఒక్కసారి గుండెల్లో మట్టి కూర్చుకునేలా ఉన్నాయి. ఈ హిమపాతం మామూలు ప్రకృతి విపత్తు కాదని, దీని వెనుక ఉన్న కొన్ని అంతుచిక్కని ప్రకృతి శక్తుల వల్లే ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా అవగాహనలో లేవని చెప్తున్నారు. అసలు ఈ హిమపాతం ఎందుకు జరుగుతుంది? అది నెమ్మదిగా వస్తుందా లేక ఒక్కసారిగా విరుచుకుపడుతుందా? ఇలాంటి హిమపాతాల వెనుక ఉన్న రహస్య శక్తులు ఏమిటి? అసలు మనుషుల కోసం ప్రకృతి ముందుగానే గూడు కట్టుకున్న రహస్యాలేమిటి? వీటి వెనుక ఏదైనా మిస్టీరియస్ శక్తి పనిచేస్తున్నదా? సో మిమ్మల్ని మరో మిస్టీరియస్ ప్రపంచంలోనికి తీసుకువెళ్ళబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రకృతిలో కొన్ని రహస్యాలు గుండెల్లోనే దాచిపెడతాయి, కానీ కొన్ని మాత్రం భూమిపై ప్రతీకారం తీర్చుకుంటాయి. ప్రకృతి ప్రతీకారం, మనిషి విజ్ఞానికి అందని రహస్యాలే ఈ హిమపాతం బీభత్సం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇక అసలు వీడియోలోకి వెళ్తే, జమ్మూ కాశ్మీర్లో కొన్ని రోజులుగా విపరీతంగా మంచు కురుస్తుంది. ఈ క్రమంలోనే గత కొన్ని రోజులుగా సోన్మార్గ్లో భారీ హిమపాతం సంభవించింది. ఇక్కడ ప్రకృతి ఒకే సమయంలో అందానికి ప్రతీక, భయానికి మూలం. మనిషి ఎంతటి వాడైనా ప్రకృతి శక్తిని ఎదుర్కోలేడు. తుఫాన్లు, భూకంపాలు, అగ్నిపర్వతాలు ఇవన్నీ మనకు తెలిసిన ప్రకృతి ప్రతీకారాలే. కానీ వీటన్నిటికనే ప్రమాదకరం, అత్యంత వేగంగా నాశనం చేసే ప్రకృతి విపత్తే ఈ హిమపాతం. మంచు కొండలు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ప్రకృతి ప్రతీకారానికి తలుపు తెరుస్తున్నట్టుగా ఉంటుంది. అసలు హిమపాతం అంటే ఏమిటి? హిమపాతం అనేది మంచు కొండల్లో ఉన్న వేలాది టన్నుల మంచుగడ్డలు ఒక్కసారిగా విరిగిపడి వనరులు, ప్రజలను తుడిచిపెట్టే ప్రకృతి విపత్తు. దీనిని నిశ్శబ్ద కిల్లర్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇది బయటకు రాకముందే ఏ చిన్న సంకేతం కూడా ఇవ్వదు. కేవలం కొన్ని నిమిషాల్లోనే వేలాది టన్నుల మంచు ఏ ఊరినైనా భూమి కింద కప్పేస్తుంది. ఇది కేవలం మంచు మాత్రమే కాదు, అది ప్రకృతి కోపానికి ప్రతీకార రూపం.
అసలు ఈ హిమపాతం ఎందుకు జరుగుతుంది? మనిషి కళ్ళకు కనిపించని ప్రకృతి శక్తులు మంచు కొండల్లో నిద్రపోతూ ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో ప్రకృతికి కోపం వచ్చినప్పుడు ఆ మంచుగడ్డలు ఒక్కసారిగా విరిగిపడి దయ్యంలా మారిపోతాయి. హిమపాతం ఏర్పడడానికి ప్రధాన కారణాలు ఏంటంటే భూకంపాలు, మట్టి ప్రకంపనలు, పెద్దపాటి మంచు వర్షం, గాలిలో వేగం మారడం, ప్రకృతి ప్రకోపాలు. అసలు ప్రపంచంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన హిమపాతం ఘటనలు ఇప్పుడు మనం గుర్తు చేసుకుందాం. ప్రపంచంలో కొన్ని హిమపాతం ఘటనలు వందలాది మంది ప్రాణాలు తీశాయి. ఇక 1970లో పెరు దేశంలో జరిగిన హిమపాతం కేవలం కొన్ని నిమిషాల్లోనే 20,000 మందిని నాశనం చేసింది. సో మీరు నమ్మగలరా? ఇక 2015లో చూసుకుంటే నేపాల్ ఎవరెస్ట్ మంచు కొండలలో జరిగిన హిమపాతం 19 మంది పర్వతారోహికులను ప్రాణాలతోనే మంచులో కప్పెట్టేసింది. ఈ ఘటనల వెనుక నిజంగా ప్రకృతి విపత్తి ఉందా లేక ఇంకేదైనా అంతుచిక్కని శక్తుల హస్తం ఉందా అన్నది ఇప్పటికీ మిస్టీరియస్గానే ఉండిపోయింది. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం మంచు కొండల్లో కొన్ని శక్తులు నిద్రిస్తున్న అద్భుత శక్తులని భావిస్తున్నారు. ఇవి నిద్రలో ఉన్నప్పుడు శాంతంగా ఉంటాయి. కానీ ప్రకృతి ప్రతీకారం వచ్చి మనిషిని, ప్రకృతి తల్లిని దెబ్బతీసినప్పుడు ఆ శక్తులు ఉన్మత్తులై ఈ హిమపాతాల రూపంలో బీభత్సాలు సృష్టిస్తాయి. ఇక్కడ ఉన్న కొన్ని మిస్టీరియస్ సిచ్యువేషన్స్ చూసుకుంటే కొన్ని పర్వత ప్రాంతాల్లో హిమపాతాలు జరిగే ముందు రహస్య శబ్దాలు వినిపిస్తాయని స్థానికులు చెప్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో అయితే హిమపాతం జరగడానికి ముందు ఆకాశంలో అనాగరిక శబ్దాలు వినిపిస్తాయట. శాస్త్రవేత్తలు చెప్పలేని దివ్యశక్తులు మంచుకొండల్లో దాగి ఉన్నాయని కొంతమంది కొన్ని కథల రూపంలో చెప్తున్నారు. అసలు మంచుకొండల వెనుక దాగి ఉన్న రహస్య ప్రభావాలు ఏంటి? హిమాలయాల్లో కొన్ని మంచుకొండలు దేవతల శక్తులతో నిండి ఉన్నాయని ఇప్పటికీ మన పురాణాల్లో స్పష్టంగా చెప్తున్నారు. ఇక కొన్ని మంచు కొండలైతే శాశ్వతంగా మంచుతో కప్పి ఉన్నాయి. అవి ప్రకృతి దేవతలు నిద్రించే ఆలయాలుగా మనం పూజిస్తున్నాము. ఇక్కడే ఉంది మనకి ప్రకృతిలో అంతులేని మర్మాల గురించి. ప్రపంచానికి తెలియని ప్రకృతి శక్తులు మనం ఊహించని విధంగా ప్రతీకారం తీర్చుకుంటాయని పలు కథలు ఉన్నాయి. ఈ భూమిపై ప్రకృతి శక్తుల్ని ఎదుర్కోవడం మనిషి విజ్ఞానానికి చాలా మించినదే. ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ అది నిద్రించదు. ప్రకృతి భయం చూపించినప్పుడు వేలాది ప్రాణాలు క్షణాల్లో తీసుకుపోతుంది. ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ఆ నిశ్శబ్దంలోనే భయంకరమైన శక్తులు దాగి ఉంటాయి. హిమపాతం అనేది కేవలం మంచు విపత్తి మాత్రమే కాదు, ఇది ప్రకృతి శక్తులను ఎదుర్కొని చెప్పే మనిషి ప్రకృతికి ఇచ్చే గుర్తింపని ప్రతీకార రూపంలో చూపే బలమైన సంకేతం. ప్రకృతి మీద మనిషి ఆధిపత్యం చలాయించబోయే ప్రతిసారి దాని ప్రతీకారం ఇలాగే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ప్రకృతి కోపం వస్తూనే ఉంటుంది, అది భూమి మీద చూపిస్తూనే ఉంటుంది. మన విజ్ఞానం ఎంత ఎదిగినా ఈ ప్రకృతి విపత్తుల ముందు మనం ఎంత చిన్నవారమో ఈ హిమపాతం మనకు మరోసారి గుర్తు చేస్తుంది. ఈ మంచు పర్వతాల గుండెల్లో ఇంకా ఎన్నో రహస్య శక్తులు దాగి ఉన్నాయి. అవి ఎప్పుడు మళ్ళీ విరుచుకుపడి ప్రపంచాన్ని వణికిస్తాయో ఎవరికీ తెలియదు. నిజంగా ఈ హిమపాతం వెనుక ఎటువంటి శాస్త్రీయ కారణాలు ఉన్నాయో లేదో ఎవరికీ ఇప్పటి వరకు అర్థం చేసుకోలేని అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. ఇలాంటి ప్రకృతి మర్మాలను పూర్తిగా అర్థం చేసుకునే రోజు ఇంకా చాలా దూరంగానే ఉంది. కానీ ఒక్క విషయం మాత్రం పక్కాగా చెప్తున్నాను, ప్రకృతి నిద్రిస్తుందనుకోవడం తప్పు. ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ ప్రతీకారం తీర్చుకునే రోజు మాత్రం తప్పకుండా వస్తుంది. కానీ మనం ఇక్కడైతే ఖచ్చితంగా ఒక విషయం తెలుసుకోవాలి. సో మన విజ్ఞానానికి అందని ప్రకృతి చాలానే ఉంది. దీన్ని ఇక శాస్త్రవేత్తల ఇంకా ఎవరో అని మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది కాలజ్ఞానం ప్రకారం ఇది జరుగుతూనే ఉంటుంది. హిమపాతం ప్రకృతి ప్రతీకారం అని మనం చెప్పలేము. అలాగే ప్రకృతి కోపానికి భూమి బలికాక తప్పదు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Please support us. Thank you.